మన జీవితంలో వచ్చే సమస్యల వల్ల మన జీవితం ఇంతే అంతే అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? నాకైతే చాలాసార్లు అనిపించింది. ఎందుకు ఏమిటి అనేది కూడా చెప్తాను నేను తప్పకుండా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఏదో అలా బాగానే ఉన్నాను. పోతే చాలాసార్లు అనిపిస్తుంది కదా, మన జీవితంలో చాలా సమస్యలు వస్తాయి చూడు, అప్పుడు అనిపిస్తుంది ఏంటంటే ఇంక చాలు ఈ జీవితము అనేసి. కానీ ఎందుకలా, ఇంకా ఉంది ముందు ముందు జీవితం అని చాలామంది చెప్తా అంటారు. బట్ ఏంటంటే ఆ టైంలో మనకేం తెలీదు, ఎప్పుడెప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళిపోదామని ఉంటుంది. నేను చాలామందికి అలానే చెప్పుకుంటా, మనసులో ఉండే చెప్పేస్తా, మనసులో లేనది ఏం చెప్పను, ఉండేదే చెప్తాను. బట్ అర్థం చేసుకునే విధానం బట్టి ఉంటుంది కదా. అపార్థం చేసుకున్న వాళ్ళ ఇష్టమే, అర్థం చేసుకున్న వాళ్ళ ఇష్టమే. కాకపోతే అన్నీ అందరికీ చెప్పుకోలేం, కొంతమందికే చెప్పుకోగలుగుతాము. అది చెప్పుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటే చాలు. ఎవరు అర్థం చేసుకున్న వాళ్ళు అని అనుకోకండి, మన వాళ్ళే, మన అనుకున్న వాళ్ళే. ఇంకా నేను నా నుంచి కొంతమంది కొన్ని కొన్ని తెలుసుకుంటానని తెలుసుకుంటున్నారు అని కొంతమంది అన్నారు. నేనేమంటానంటే మనకి నేను చెప్తాను, నేను కొంతమంది నుంచి కొన్ని కొన్ని నేర్చుకుంటాను, అలవాటు అవుతుంది. అదే కొన్ని కొన్ని మంచి మాటలు, మనం ఎవరితో అన్నా మంచిగా మాట్లాడినప్పుడు, కొత్త పరిచయాలు కలిగినప్పుడు ఏంటంటే వాళ్ళలోని మంచి తీసుకోవాలి, మనం మంచిని తీసుకోవాలి, మంచిగా మంచి మాటలు అనేవి గుర్తుపెట్టుకోవాలన్నమాట. అలా నేను కొంతమంది నుంచి కొన్ని కొన్ని నేర్చుకుంటాను, కొన్ని కొన్ని గుర్తుపెట్టుకుంటాను. మంచిదే కదా మంచి మాటలు అనేది కదా. ఇంకా జీవితం ఇంతటితో అయిపోయింది, ఇంకేముందిలే, అయిపోయింది, ఇంకేముందిలే, చాలు ఇంకా ఈ జీవితం అని చాలాసార్లు అనిపించింది అనమాట. అయితే ఏమైపోయింది నీ జీవితమా, ఏమైపోయింది చెప్పు అని అంటే నేనన్నా, ఇరవై ఏళ్ళకే పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలు అయిపోయి ఇంకా కావాల్సినన్ని కష్టాలు సంతోషాలు అన్నీ అయిపోయినాయంటే అవన్నీ ఒక జీవితమా? అదంతా చిన్నది. ఇంకా జీవితం అంటే చాలా ఉంది ముందు ముందు, ఇంకా ఎన్నున్నాయి మన జీవితంలో. సమస్యలనే వస్తే వాటిని ఎదుర్కొని ఎదుర్కొన్నప్పుడే ముందు ఇంకా మంచి జీవితం అనేది ఉంటుంది. ఇంకా అక్కడితో సమస్యలు వచ్చినాయని చెప్పేసి, బాధలు ఉన్నాయనేసి ఇంకా అక్కడితో మనం నిలిపేసినామంటే జీవితాన్ని, అది జీవితం అంటారా? కాదు అని చాలామంది చెప్పినారు. బట్ నాకు అప్పుడు అనిపించింది ఏంటంటే అంతే అనుకున్నా. కానీ ఇప్పుడిప్పుడు ఆలోచిస్తే అర్థమవుతుంది నిజమే కదా అనేసి.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీ జీవితంలో కూడా వీడియో చూస్తున్న వాళ్ళు చెప్తానా, చాలామందికి అనిపించుంటుంది కదా ఎప్పుడో ఒకసారి, చాలా వరకు, అందరికీ కాదు, చాలా వరకు అనిపించుంటుంది కదా ఈ జీవితం ఇంకెందుకు అనేసి. కానీ ఎక్కువ బాధలో ఉన్నప్పుడు వస్తాయి అలాంటివి, హ్యాపీగా ఉన్నప్పుడు అలాంటివన్నీ గుర్తుకు రాదు. ఏమంటారు, నిజమేనా ఫ్రెండ్స్? అలాగే మన జీవితంలో జరిగే ప్రతి ఒక్క ప్రాబ్లంకి మనం కారణం కాదు, కానీ మన మీద వస్తుంది ఆ నింద అనేది, మన మీద వస్తుంది, మనమే కారణం అని కూడా అంటారు. కానీ మనకు తెలుసు కదా మనం ఏం తప్పు చేయలేదని అన్నప్పుడు మనం ఎందుకు భయపడాలి ఒకరికి? నేను చెప్పేది అది, మనం ఏదన్నా తప్పు చేస్తే మనం ఒకరికి భయపడాలి, మనం ఏం తప్పు చేయనప్పుడు మనం ఎందుకు భయపడాలి చెప్పండి కదా. మన పని మనం హ్యాపీగా హాయిగా సాగిపోతా ఉంది, మన కష్టం మనది, ఎవరు ఏదో అనుకుంటారని మన హ్యాపీని, మన సంతోషాన్ని, మన పనిని మనం వదులుకుంటామా? ఇప్పుడు మనం చేసే పని నచ్చలేదని చాలామంది చెప్తారు, వాళ్ళు చేసే పని నచ్చలేదంటే వాళ్ళు వదులుకుంటారు, వదులుకోరు. అలాగే మన పని మనది, మన కష్టం మనది, ఏమంటారు, మన జీవితం మనది. మనకి తెలియని విషయాల్ని తెలుసుకుందాం, తెలిసిన విషయాల్ని ఇంకొంతమందికి చెప్దాం, ఏమంటారు? పోతే ఏది మనకి అలవాటు ఉండదు, అలవాటు చేసుకోవాలి. ఈ ప్రపంచంలో మనకే ఉన్నాయి సమస్యలు, ఎవరికీ లేదు. మనకంటే ఎక్కువ సమస్యలు అనుకుంటాం, కానీ మనవి చాలా చిన్న సమస్యలు. ప్రపంచం మీద చాలామందికి పెద్ద పెద్ద సమస్యలు ఉంటాయి, వాటితో పోలిస్తే మనదంతా అనేది కూడా నాకు ఇప్పుడిప్పుడే తెలిసిందనమాట. నేనైతే ఇప్పుడు పైరుకి నీళ్ళు వేస్తానా. ఇంకా పని అంటే నా వరకు పనే, కానీ కొంతమందికి ఏంటంటే అదొక పనా అంటారు. కానీ చేస్తే కదా తెలుస్తుంది ఏదైనా పని. చేసుంటారు, చేసినా కూడా నేను గొప్పగా చేస్తున్నానని చెప్పుకోను. నా వరకు నేను తినేదానికి కష్టపడుతున్నా, ఊరికే ఏం తినట్లేదు అని చెప్తా. నిజమే కదా, ఇది పనే కాదా మీరే చెప్పండి. నిద్రలేసి ఇంట్లో పని చేసుకొని, తర్వాత పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించేసి, మళ్ళీ ఈరోజు పని వరకే చెప్తాను నేను, రోజు చేసే పని కాదు. రోజు చేస్తే చాలా పనులు ఉన్నాయి, అవన్నీ వద్దు, ఈరోజు పని వరకే చెప్తాను చూడండి. అలా మార్నింగ్ పని ఫినిష్ చేసుకొని ఇంటికాడ మళ్ళీ ఆవులు తోలుకొని కైకాడికి వచ్చి మళ్ళీ వాటికి కసువు వేసి, ఇంకా కరెంట్ వచ్చింది, కొద్దిసేపు లైవ్ తీసినాను మార్నింగు. తర్వాత కరెంట్ వచ్చినది, ఏ కైలికి నీళ్ళు ఉన్నాయో లేదో చూసుకొని వాటికి నీళ్ళు వేసి, ఒకసారి పారిపోతుందా లేదా నీళ్ళు ఎలా తెలుస్తుంది, అది చూసిన తర్వాత తెలుస్తుంది కదా. తిరిగి నాలుగు పక్కల తిరిగి పారిందా లేదా మళ్ళీ ఇంకో కైకి అలా నీళ్ళు వేయడమే కదా ఏముందిలే అనుకున్నా నేను ఫస్ట్ ఫస్ట్లో అయితే. కానీ తిరిగితే తెలుస్తుంది. మా మామ అదే అన్నాడు, మా చిన్న మామ, ఏముందిలేమే నీళ్ళు వేయడమే కదా అనుకున్నావు కదా అని. అవును మామ నేనైతే అలానే అనుకున్నానంటే ఒకసారి ఎటు తిరిగితే కదా తెలుస్తుంది అన్నాడు. వారం రోజులు అయితే మేము కలుపు తీయడం సరిపోయిందనమాట. కలుపు ఎక్కువగా ఉన్నది, మనుషులను పెట్టుకోవాలా, మేమే తీసినాము. ఇంకా ఈ రెండు కాయలు వచ్చేసి కొంచెం ఇదిగా ఉన్నది, మందు కొట్టి దాన్ని బాగా పైకి తీసుకొని వస్తున్నాడు మా బావ. ఇది పర్లే బాగానే ఉందన్నమాట. ఇంకా అలా ఏదో చెప్దాం అనుకుని ఏదో చెప్పేస్తున్నా కదా. మార్నింగ్ నుంచి చేస్తున్న పని కదా నేను చెప్పాను. అయితే మార్నింగ్ ఫినిష్ ఫినిష్ చేసుకుని ఇక్కడికి వచ్చి ఇంకా ఆవులు కట్టేసి ఇంకా నీళ్ళు చూసుకొని మళ్ళీ మధ్యాహ్నం ఇంటికి వెళ్ళేసి అన్నం తెచ్చేసి నడుచుకొని వెళ్ళడం చాలా మంచిది. బైక్లో తిరగడం బాగానే ఉంటుంది. కానీ పిల్లలు స్కూల్ నుంచి ఫాస్ట్గా ఈరోజు వెళ్ళిపోతున్నారనమాట. ఏం రా ఈరోజు పని వెళ్ళిపోతున్నారంటే, అక్క మా ఊర్లో షూస్ ఇస్తున్నారంట, మేము ముందు ఇయర్ అక్కడే చదువుకున్నాము కాబట్టి ఇంకా అక్కడ షూస్ ఇస్తున్నారంట, ఇంకా మేము వెళ్ళాలి అంటే ఇంకా వాళ్ళు వెళ్తా అంటే చిన్న ఒక రౌండ్ రా సైకిల్ అన్న, ఏదైనా సరే ఇంట్రెస్ట్ అనమాట నాకు చెయ్యాలని. అప్పుడు ఏంటంటే ఆడపిల్లలు ఏంటంటే, అక్క మాకు టైం అయిపోయింది అక్క వెళ్ళాలి నేను, ఓ జాగ్రత్త నాకు నేనే చెప్పుకుంటానా అని చెప్పినారనమాట. ఇంకో పాప వచ్చి అక్క రేపిస్తానక్క ఏమనుకోవద్దే టైం అయిపోయింది అక్క తప్పకుండా రేపిస్తాను అన్నది. పర్లేదు నాన్న మాట చాలు పోరా అన్న. పోతే ఇంకొక బాబు వచ్చేసి అక్క ఇంకక్క నువ్వు తీసుకో అక్క, నువ్వు నడుపు నువ్వు తోలక్క సైకిలు అని అన్నారనమాట. సరే అని చెప్పేసి ఒక రౌండ్ వెళ్ళినా, వెళ్తే బాగానే ఉండాది తొక్కేటప్పుడు. మళ్ళీ కదా నాకు వాడికి సైకిల్ ఇచ్చేసి ఇంకా కొద్దిసేపు అలా నడుచుకొని వస్తే అప్పుడు తెలిసినది కాళ్ళు నొప్పులు మోకాళ్ళు తొక్కనీలా. బండి తోలుతాను, పెద్ద బండి మా బావది అక్కడ ఉన్నది రోడ్లో, బండి తోలుతాను, స్కూటీ తోలుతాను. సైకిల్ చిన్నప్పుడు తొక్కుని వెళ్ళేదాన్ని స్కూల్కి. ఇప్పుడు ఏంటంటే తొక్కలేకపోతాను. మా వదినకి చెప్తే అంతేమే అన్నది. అంతేగా మరి thanks చెప్పి తన పేరు ఏదో చెప్పినాడు మర్చిపోయినా, అడిగినాను మర్చిపోయినా, ఊరు చెప్పినాడు. హ్యాపీ అనమాట. అలా పిల్లలతో టైం స్పెండ్ చేస్తే కూడా చాలా హ్యాపీగా ఉంటుంది నాకైతే. పోతే ఇంకా చెప్పుకుంటే చాలా ఉంటుంది జీవితంలో, ఎందుకులేండి ఇంకా అన్నీ కదా. ఇప్పటికే చాలా చాలా చెప్పేసిన. చాలామంది అడుగుతారు నీ జీవితంలో పోయి నువ్వు ఎప్పుడు నవ్వుతూ ఉంటావు కదా నీకేముంటుంది, ఏమే తాటి చెట్టు నా పైట లాగుతున్నావు ఇదిగోండి వస్తాను నా పైట్ లాగుతుంది అది. ఇంకా అంటే ఇది సిల్క్ది, దానికి తగిలింది అంతే. ఇంకేమని ఏమేమో కామెంట్ చేయబాకండి మీరు మళ్ళీ, నేను ఏదో జోక్ చేసిన అంతే, ఓకేనా. ఇంకా పోతే ఏదో చెప్తానా, ఏంటి ఏదో చెప్పానే నేను, అప్పటికప్పుడు మర్చిపోతాను అబ్బా, అదేంటో అస్సలు. అదే తిడతారు, ఏంటి ఇప్పుడు చెప్పినా అప్పుడే మర్చిపోయినామని చాలామంది అంతే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరేమనుకుంటున్నారు, మీ లైఫ్లో ఎప్పుడైనా ఇలా అనిపించిందా? ఎలా ఫస్ట్ అడిగినా కదా నేను ఏమని, ఎప్పుడైనా సరే ఇంక చాలు ఈ జీవితం ఇంతటితో ఆపేద్దాం, ఎప్పుడెప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళిపోతే బాగున్ను, అయిపోయింది జీవితంలో అంతా చూసేసినాం అని అనిపించుంటే కామెంట్ చేయండి. మన వీడియో యూజ్ఫుల్ అవుతుందంటే ఎవరికైనా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. Bye, see you, Tata.